Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి అక్టోబర్ ఒకటవ తేదీన నిలిపివేయబోతున్నారు. అక్టోబర్ ఒకటవ తేదీన వీరికి పెన్షన్లు అనేది పంపిణీ అయితే చేయరండి. అయితే ఎందుకు చేయరు ఏంటి, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది, మీకు నేను ప్రూఫ్గా అయితే చూపిస్తాను. అయితే ఎందుకు చేయరు ఏంటనేది నేను కంపల్సరీగా వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్ అనేది సచివాలయ అధికారులు ప్రతి నెల ఒకటో తేదీన వచ్చి పంపిణీ అయితే చేస్తారు. ఇక మనకు అక్టోబర్ ఒకటో తేదీన ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ఇవైతే మనకు పంపిణీ అయితే చేయరని చెప్పేసి రీసెంట్గా మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు స్క్రీన్ పైన స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే సమస్యలు పరిష్కరించకుంటే పెన్షన్ల పంపిణీ ఆపేస్తామని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం తమతో చర్చలు చర్చలు జరిపి స్పష్టత ఇవ్వాలని చెప్పేసి ఇక్కడైతే జేఏసీ చైర్మన్ బూరాడ మధుబాబు తెలిపారు. లేదంటే అక్టోబర్ ఒకటవ తేదీన వారికి సంబంధించి అంటే పెన్షన్దారులకు సంబంధించినటువంటి పెన్షన్ల పంపిణీ కానివ్వచ్చు, అలాగే సర్వేలు ఏదైతే ఉన్నాయో వాటి అందరినీ నిలిపివేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ అనేది ఇచ్చారు. అయితే ఇప్పటికే పలుమార్లు ఈ సమస్యల పరంగా ఏంటంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళినా కానీ సో ఇక్కడ కొరవ కొరవాడిందని చెప్పేసి చెబుతున్నారు. అయితే మనకేంటంటే ఏపీ ప్రభుత్వము ఈ సచివాలయ అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి సమస్యలపైన ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. సో ఈ సమస్యలపైన ఏ క్లారిటీ ఇస్తేనే మేము అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ చేస్తాము, లేదంటే కనుక పెన్షన్ల పంపిణీ అనేది చేయము. అలాగే ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైతే గ్రామ సచివాలయ ఉద్యోగులకు సర్వేలు ఉంటాయో ఆ సర్వేలు కూడా మేము చేయమని చెప్పేసి ఇక్కడైతే సచివాలయ ఇక్కడ చైర్మన్ గారు బురాడ మధుబాబు గారు అయితే తెలుపుతున్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, సో దీనికి సంబంధించి మనం వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.